కొనలపల్లెలో వైసీపీ లీడర్లు టీడీపీ కార్యకర్తను విధంగా లొంగించుకొని ఈ విధంగా అక్కడ పోయి మొత్తం వచ్చి వైసీపీ కార్యకర్తలు అక్కడ నిలబడి ఆ విధంగా చర్చ చేసినాడు. ఆయన ఏమని హీరో కోసం కొట్టుకున్నారంట, కేసులు పెట్టుకున్నారంట. ఒక ఎఫ్ఐఆర్ చూపించండి, నేను బేతంచెర్ల మనం వదిలిపెట్టిపోతా. మీరు ఒక మాట్లాడడానికి అర్థం ఉండాలి. మీరు మేధావితనం ఉంది, మీ తెలుగు తెలితేట్లు ఉన్నాయి, ఇంత బాగా మాట్లాడతారు. మీరు ఆర్థిక మినిస్టర్ గారు చేశారు కదా, ఎందుకంటే అనవసరం మాట్లాడతారు? మీరు మాట్లాడడానికి పద్ధతి ఉండాలి కదా. ఎఫ్ఐఆర్లు అయినాయంట, ఎఫ్ఐఆర్ అయితే పది జీపులు తీసుకొని విజయవాడ పోయారంట. విజయవాడకు దేనికి వెళ్ళారు? చంద్రబాబు నాయుడు అపార్ట్మెంట్ ఇవ్వలేదంట. మా కుటుంబం గురించి మీకు తెలుసు. ఈ మండలమే కాదు, జిల్లాలే కాదు, రెండు ఉమ్మడి కర్నూలు జిల్లా కాదు, నంద్యాల జిల్లా కాదు. బలపాలపల్లె భాస్కర్ రెడ్డి గారు అంటే ఆ కాలంలో బలపాలపల్లెకి ఎన్టీ రామారావు పెద్ద ఆయన తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా పెట్టి ఫస్ట్ చంద్రబాబు నాయుడు కాకముందే రామారావు గారు మా ఇంటికి వచ్చాడు బలపాలపల్లెకు. అక్కడే భోజనం చేసి అక్కడి నుంచి విశ్రాంతి తీసుకుని వెళ్ళాడు. చూస్తే మా బ్రదర్ చంద్రబాబు నాయుడు.